సత్యవ్రతుడు. కొన్ని వేల సంవత్సరాల క్రితం సత్యవ్రతుడనే రాజు ఉండేవాడు. ఆయన గుణగణాలు, పరిపాలనా దక్షత తెలియని వారు లేరు. ఆయన ధర్మదీక్ష, కీర్తి ప్రతిష్టలు దేవలోకం వరకు వ్యాపించి ఉండేవి. అటువంటి ఆ మహారాజు ఒకనాటి రాత్రి రెండవ జామున రాజ్యపు దక్షిణ ద్వారం వద్ద పచార్లు చేస్తున్నాడు. ఆ సమయంలో ఎవరో ఒక దేవతాస్త్రీ మూర్తి రాజ్యపు ప్రధాన ద్వారాన్ని దాటుకొని పోతూ కనపడ్డది ఆయనకు. ఆయన ఆమెను ఆపి గౌరవంగా, ఎవరు తల్లి నీవు? ఇంత రాత్రి సమయంలో రాజ్యాన్ని విడిచి ఎందుకు వెళుతున్నావు అని అడిగాడు. రాజా, నేను ధనలక్ష్మిని. ఏ ఒక్కచోట ఆగటం నా స్వభావంలో లేదు. అయినా ఇన్నేళ్ళు నీ రాజ్యంలో నేను ఆగిపోయాను. ఇక ఆగను. వెళ్లేందుకు నన్ను అనుమతించు అన్నది ఆమె. మహారాజు, తల్లి, నిన్ను ఆపటం నా వల్ల ఎలాగూ కాదు, సంతోషంగా వెళ్ళు అని ఆమెను సాగనంపాడు. ఆమె అటు వెళ్ళిందో లేదో ఇటుగా ఒక దివ్య పురుషుడు బయలుదేరాడు బయటికి. అయ్యా, మీరెవరు? ఎటు వెళుతున్నారు అని అడిగాడు రాజు ఆయనను. రాజా, నేను దానాన్ని. ధనం ఉన్న చోట దానం ఉంటుంది. ధన సంపద లేని నీ రాజ్యం ఇప్పుడు నాకు న్యాయం చేయజాలదు. నేను ధనాన్ని అనుసరించాల్సిందే. నీ రాజ్యాన్ని విడిచి వెళ్లేందుకు నన్ను అనుమతించు అన్నాడు ఆ దివ్య పురుషుడు. సంతోషంగా వెళ్ళండి అని సాగనంపాడు మహారాజు. అంతలోనే మరొక దేవతామూర్తి బయటకు పోతూ కనపడింది ఆయనకు. తల్లి, నువ్వెవరు? ఎందుకు నన్ను వదిలిపోతున్నావు అడిగాడు రాజు. రాజా, నేను కీర్తికాంతను. ధన సంపత్తి దాన సంపద లేని ఈ రాజ్యంలో నేను ఉండజాలను. నన్ను వెళ్ళనివ్వు అన్నది ఆ దేవతామూర్తి. సరేనమ్మా, నీ ఇష్టం వచ్చినట్లే కానివ్వు అన్నాడు రాజు. ఇంకొంతసేపటికి మరొక దివ్యమూర్తి బయట దారి పట్టింది. రాజుగారు అడిగారు, స్వామి, మీరెవ్వరు అని. రాజా, నేను శుభాన్ని. సంపద, దానం, కీర్తి లేని ఈ రాజ్యంలో నేను ఉండి ప్రయోజనం లేదు. అందువల్ల నేను వారిని అనుసరించి పోవటమే మంచిది. నన్ను క్షమించి పోనివ్వు అన్నాడా దివ్యమూర్తి.
రాజుగారు శుభాన్ని సాగనంపారు. ఇంకా ఏమి చూడాల్సి వస్తుందోనని రాజుగారు విచారపడుతుండగానే మరో దేవతామూర్తి బయటకు పోతూ కనపడ్డది. తల్లి, నువ్వెవ్వరు అని అడిగాడు సత్యవ్రతుడు. రాజా, నేను సత్యలక్ష్మిని. ధనలక్ష్మి, దానలక్ష్మి, యశోలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి నిన్ను విడిచి వెళ్ళిపోయారు. ఇక నీకు నా అవసరం ఉండదని నేను పోనించాను. నాకు అనుమతినివ్వు అన్నది సత్యం. రాజుగారు వెంటనే ఆమె పాదాలపై పడి, తల్లి, నీకు ఆ అవసరం ఏమున్నది? వేరే ఏ సంపదను నేను కోరలేదు. వారంతట వారు వచ్చారు, వారంతట వారు వెళ్ళారు. కానీ తల్లి, నేను నీ పూజారిని. సత్యాన్ని కోరి సత్యం కోసమే జీవించే నన్ను వదిలి వెళ్ళటం నీకు భావ్యం కాదు. నన్ను వదిలి వెళ్ళకు అన్నాడు. సత్యం సంతోషపడింది. సరేలేమ్మన్నది. తిరిగి రాజ్యంలోకి వెళ్ళిపోయింది. రాజుగారు నిట్టూర్చారు. సూర్యోదయం కాబోతున్నది. రాజుగారు కూడా వెనుదిరిగి తమ మందిరానికి పోబోతున్నారు. అంతలోనే ఒక దివ్యమూర్తి ఈ మారు ఆమె ప్రధాన ద్వారం గుండా రాజ్యంలోనికి ప్రవేశిస్తూ కనపడింది. చూడగా ఆమె ధనలక్ష్మి. ఏం తల్లి, మళ్ళీ వస్తున్నావు అడిగారు రాజుగారు. అవును సత్యవ్రత, సత్యం లేని చోట నేను ఉండలేను, అందుకే తిరిగి వస్తున్నాను అన్నది ధనలక్ష్మి. అంతలోనే దానలక్ష్మి, ఆపై యశోలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి ఒకరి తరువాత ఒకరు తిరిగి వచ్చారు రాజ్యానికి. మళ్ళీ రాజ్యం కళకళలాడింది. ఉపనిషత్తులలోని ఈ కథ సత్యం ఎంత గొప్ప సంపదనో వివరిస్తున్నది. అన్ని విషయాల్లోనూ నిజం చెప్పగలగటం అన్నది నిజంగానే గొప్ప సంపద. ప్రపంచంలో మనకు అబద్ధమే రాజ్యమేలుతున్నట్లు అనిపిస్తుంది. కానీ అంతిమంగా నిలిచేది సత్యమే, సందేహం లేదు. సత్యాన్ని జీవితంలోకి ఆహ్వానించి అడుగడుగునా నిజాన్నే ఆయుధంగా మలుచుకోవాలని నేర్పిన గాంధీజీని ఓసారి తలుచుకొని ఆ స్ఫూర్తితో మన జీవితాల్లో నిజం పాలు ఇంకొంత పెంచుకుందాం. నిజం చెబుదాం, వాస్తవంగా బ్రతుకుదాం. ఏమంటారు? సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.